శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ పన్నెండు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాలయం అండి. మన గురుగారి పేరు శివరామదాస్ స్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారు అండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. మీకు ఇప్పుడు వివరాలకు వెళ్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, వీరు అందరి ఆనందంలోనూ వారి యొక్క ఆనందాన్ని వెతుకున్నటువంటి నిస్వార్థ పరులని చెప్పుకోవచ్చండి. అయితే వీరు చాలా తేజోవంతులుగా, సౌందర్యవంతులుగా ఉంటారు. అయితే మంచి మనసులు కూడా కలిగి ఉంటారు. ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఎప్పుడు కూడా ఉంటుంది. సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేటువంటి లక్షణాలతో అందరితో కూడా కలిసిపోయేలాగా ఉంటారు. వీరి మాటల్లో కూడా చమత్కారం, చేతల్లో చురుకుదనం ఉంటాయండి. వీరితో సమయం గడపడం అంటే ఎవరికైనా కూడా ఇష్టమే. ఎందుకంటే వీరి చుట్టూ ఎప్పుడు కూడా ఒక సానుకూలమైన వాతావరణం ఉంటుందన్నమాట. అలాగే వీరిది చంచల స్వభావం అని చెప్పుకోవాలి. అదే సమయంలో ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు దానిలో మంచి చెడులను అలాగే లాభ నష్టాలు వీటన్నిటిని కూడా పూర్తిగా తెలుసుకొని ఆ తర్వాత వీరు ఏదైనా కానీ నిర్ణయాన్ని తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా వీరేంటంటే అండి, ఎవరిని కూడా నమ్మరండి. నమ్మితే మాత్రం ఏంటంటే ప్రాణం ఇస్తారు. వీరి బుద్ధి చాలా పదునైంది. వీరికి ఉన్నటువంటి చంచల స్వభావం వలన కొన్నిసార్లు మొదలు పెట్టినటువంటి కార్యాన్ని మధ్యలో వదిలేస్తారని చెప్పుకోవచ్చు. ఒకేసారి పది పనుల గురించి ఆలోచించడం వలన దేని మీద పూర్తిగా ఏకాగ్రత పెట్టలేక ఇబ్బందులు కూడా పడుతూ వస్తున్నారు. వీరిది చాలా మంచి మనసు, కానీ అంతే సున్నితమైన హృదయం వీరి సొంతమనే చెప్పుకోవాలి. చిన్న మాటకి నొచ్చుకుంటారు, చిన్న విమర్శకే కృంగిపోతారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది పగిలి జీవితాంతం గుర్తుండిపోతుందండి. ఇక వీరు ఇతరుల మాటలను, ప్రవర్తనను ఎక్కువగా మనసుకు తీసుకొని తమను తామే మదన పడిపోతూ ఉంటారు. ఈ సున్నితత్వం కానీ కొన్నిసార్లు వీరికి పెద్ద బలహీనత కూడా మారుతూ ఉంటుంది. వీరు ఎంతో మంచి మనసు కలిగిన వారు. పది మందికి సహాయం చేయని తపన మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని పక్క వాళ్ళు తీసుకొని మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు. వీరు చేసినటువంటి మేలును కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. అయితే ఎంతోమంది సొంత వాళ్ళ చేతిలోనే వీరు మోసపోయారు, అవమానాలు పడ్డారు. చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే కొన్ని కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ వాటిని అధిగమించడానికి చాలా కృషి చేస్తున్నారు. వారిలో సహజంగానే ఏంటంటే అండి ఈ పరిష్కరించే గుణం కూడా ఉంటుంది. దానితో పాటు పరిస్థితులు మెరుగుపరిచే ప్రయత్నం కూడా చేస్తారు. కానీ ఏదైనా చిన్న కష్టం వస్తే చాలు తట్టుకోలేరు, విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. ఆ కష్టం నాకే ఎందుకు వచ్చింది, నేను చేసిన పాపం ఏంటని చెప్పి వీరిలో వీరే ప్రశ్నించుకుంటూ మదన పడుతూ ఉంటారన్నమాట. ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి గంటల తరబడి కూలిపోతూ ఉంటారు. ఎవరితోనూ వీరి బాధను పంచుకోలేరు. అలాగే వీరి కళ్ళను ఇతరులకు చూపించడం, వీరి కన్నీళ్ళను ఇతరులకు చూపించడం కూడా వీళ్ళకి ఇష్టం ఉండదు. బలహీనతను బయట పెడితే ప్రపంచం మరింతగా గాయపరుస్తుందేమని చెప్పి వీరికి బాగా తెలుసు. కానీ అదే సమయంలో నలుగురిలోకి వచ్చినప్పుడు వీరి ముఖంలో ఆ బాధను కానీ కన్నీటి చారలను కానీ ఎవరు కూడా కనిపించకుండా చేస్తారండి. లోపల ఎంత బాధ ఉన్నా, ఎంత తుఫాన్ చెలరేగుతున్నా పైకి మాత్రం ప్రశాంతంగా చిరునవ్వును ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక దాచేసుకున్నటువంటి అద్భుతమైన కళ వీరి పుట్టుకతో వస్తుందని చెప్పొచ్చు. ఇక వీరి బాధతో ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి గొప్ప సంస్కారం కూడా వీరికే ఉందండి. అందుకే వీరిని అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. ఎందుకంటే వీరికి జీవితము చాలా ఒక కఠినమైనటువంటి పాఠం నేర్పిందని చెప్పుకోవాలి. ఇక మన బాధలు నలుగురితో చెప్పుకోవడం వల్ల ఉపయోగం శూన్యం అని చెప్పి అలా చెప్పుకుంటే మనం మరింత చులకన అయిపోతాం తప్ప మనకు ఒరిగేది ఏంటి లేదని చెప్పి వీరికి బాగా తెలుసు. జాలి చూపేవారి కన్నా కూడా ఎగతాళి చేసేవారు ఎక్కువని వీరు తెలుసుకున్నారు. కాబట్టి తమ కష్టాలను చెప్పుకుంటే కొందరు సానుభూతి చూపించినట్లుగా నటించి వెనకాల నవ్వుకుంటారని వీరికి బాగా అనుభవపూర్వకంగా తెలుసండి. కాబట్టి వీరి కష్టాలను వీరి మనసులో దాచుకుంటారు. అందుకే వీరి సమస్యలు ఎవరు కూడా చెప్పడం పెద్దగా ఇష్టపడరు. అందుకే తమ జీవిత బండిని తమంతట తామే ఎవరి సహాయం ఆశించకుండా ముందుకు నెట్టుకుంటూ వెళ్తారు. వీరు పడే కష్టం అంతా ఇంత కాదండి. ఇప్పటి వరకు మీరు పడిన హండ్రెడ్ పర్సెంట్లో ఫార్టీ పర్సెంట్ మాత్రమే మీ ఫలితం అనుభవించారు. వీరి శ్రమకు, వీరి తెలివితేటలకు, వీరి నిజాయితీకి తగినటువంటి గుర్తింపు, సరైనటువంటి ప్రతిఫలం ఎప్పుడు కూడా లభించలేదు. అయితే ఏంటో తెలుసా అండి, మీరు నిరాశ చెందాల్సిన అవసరం అయితే అస్సలు లేనే లేదండి. ఎందుకంటే రేపటి రోజున మీకు అన్ని రకాలుగా కూడా మీకు అనుభవం ఉంటుందని చెప్పొచ్చు. వీరి జీవితంలో కొన్ని మేలుకున్నటువంటి మిగిలినటువంటి సిక్స్టీ పర్సెంట్ శ్రమ, ఆవేదన, కన్నీళ్లు బూడిదలో పోసినట్టు పన్నీర్లా వృధా అయిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేశం లేదు. ఎన్నోసార్లు గెలుపంచుల వరకు వెళ్ళి ఓటమి పాలయ్యారు. చేతికి అందినట్లే అంది జారిపోయిన అవకాశాలు ఎన్నో లక్ష్యం కళ్ళ ముందే కనిపిస్తుంది. విధి వింత నాటకంలో వెనుకడుగు వేయాల్సినటువంటి సందర్భాలు ఎన్నో అయితే ఇకపై ఆ పరిస్థితి పూర్తిగా శాశ్వతంగా మారబోతుందని చెప్పొచ్చండి.
రేపటి రోజున ఎందుకంటే భగవంతుడు మీకు అనుగ్రహం అనేది నిండుగా ఉండబోతుంది. ఇక మీ జీవితంలో అంచెలంచెలుగా మీరు బాగా అద్భుతంగా ఎదగబోతున్నారు. అలాగే మీ మాటను బలంగా కూడా గుర్తుంచుకోవాలి. మీ ప్రతి కన్నీటి బొట్టుకు, ఒక ప్రతి చెమట చుక్కకు భగవంతుడు మీకు వెలగట్టబోతున్నాడు. మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలం మీకు అంది తీరుతుంది. అందులో ఇటువంటి సందేహం అయితే లేదండి. మీ జీవితంలో కొత్త సంఘం, ఒక కొత్త శకం ప్రారంభం కాబోతుంది. అయితే ఒకే ఒక అతిపెద్ద బలహీనత ఏంటంటే మీలో మీ మీద మీకు పూర్తిగా నమ్మకం ఉండకపోవడం అండి. బయట వారిని పరిచయం వారిని, కొత్తగా పరిచయం వారిని కూడా గుడ్డిగా అమాయకంగా నమ్మేయటం. అయితే సొంత సామర్థ్యాన్ని, విధి శక్తిని, తమ ప్రతిభను ఎప్పుడు కూడా నమ్ముకోవడం లేదు. ఆత్మన్యూనత భావంతో సతమతమవుతూ ఉంటున్నారు. నేను ఇది చేయగలనా, నా వల్ల అవుతుందా లేదన్నటువంటి సందేహంతో సగం జీవితాన్ని మీరు గడిపేశారు. కాబట్టి ఈ కారణం వల్ల మీ జీవితంలో ఎన్నో సువర్ణ అవకాశాలు కూడా చేజార్చుకున్నారు, ఎన్నో అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కాబట్టి మీరు చేయించినటువంటి లక్ష్యానికి కేవలం ఒక అడుగు దూరంలో ఉండి భయంతో, సందేహంతో ఆగిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా పూర్తిగా ఇక మర్చిపోండి. గతం మించిన చేదు జ్ఞాపకాల గురించి ఆలోచించకుండా వాటి నుండి బయటపడ్డము. గ్రహాల అనుకూలత వల్ల మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు కాబోతుంది. అయితే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన నష్టాలు అన్నీ కూడా గతం వాటిని ఒక పీడకల్లా భావించి మర్చిపోండి. రాబోతున్నటువంటి రోజులు మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్నాయి. ఒక ఉజ్వలమైనటువంటి అధ్యాయాన్ని మీరు ప్రారంభించబోతున్నారు. గడిచినటువంటి కాలం మీకు నేర్పిన పాఠాలను గుర్తుంచుకొని భవిష్యత్తు వైపు ధైర్యంగా అయితే అడుగులు వేయండి. మీ తలరాతను మీరే తిరగరాసినటువంటి సమయం ఆసన్నమైందని తెలుసుకోండి. ఇన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ ఒక చిన్న చిరునవ్వుతో మీకున్నటువంటి అపారమైన ఓర్పు, సహనాలతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. ఇప్పుడు భగవంతుడు మీ సహనానికి పెట్టినటువంటి పరీక్ష ముగించి మీకు విజయాన్ని అయితే తప్పకుండా గొప్ప బహుమతిగా అయితే ఇవ్వబోతున్నాడండి. మరి ఇంతకీ రేపటి రోజు మీకు రాబోతున్నటువంటి ఆ బహుమతి ఏమిటి, అలాగే మీకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల్లోకి వస్తే కనుక రేపటి రోజు మీకు అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుటుంబ సభ్యులతో కావచ్చు, అటు ఆర్థిక పరంగా కావచ్చు, ఇటు వృత్తిపరంగా కావచ్చు, ఇలా అన్నిట్లో కూడా మీకు చక్కగా అయితే మీకైతే అనుకున్న విధంగా లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా రేపటి రోజున మీకు మీ శాలరీలో ఇంక్రిమెంట్ పెరిగేటువంటి అవకాశం ఉందండి. ఉద్యోగం నుంచి ఒత్తిడి పూర్తి ఉపశమనం లభిస్తుంది. పని వాతావరణం అనుకూలంగా అనిపిస్తుంది. సహోద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగరీత్యా విదేశీ ప్రయాణాలు కూడా బాగా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు రాబడి మీ అంచనాలు మించుతుంది. అలాగే వ్యాపారాలు లాభాలు బాటపడతాయి. కొత్త కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపార విస్తరణకు సరైనటువంటి సమయం రేపటి రోజున. అలాగే వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల పనుల్లో బంధుమిత్రులు ఊహించినటువంటి సహాయ సహకారాలు రేపటి రోజున మీరు చూస్తారు. మీ మాటకు మరింత విలువ పెరుగుతుంది. అలాగే శుభవార్తలు అవకాశాల్లో కొన్ని ముఖ్యమైన శుభవార్తలు దేని ద్వారా వింటారంటే భూములకు సంబంధించినటువంటి శుభవార్తలు మీరు తప్పకుండా రేపటి రోజున వింటారండి. అలాగే మీకు ఇక అది ఆ భూమి నుండి మీకు ఇంకేం లాభం లేదు అనుకున్నటువంటి సమయంలో రేపటి రోజున మీకు ఆ భూమి మరింత ఎక్కువగా రేటు పలకడం, దాని ద్వారా మీరు కొనుగోలంటే నమ్మడం, ఇటువంటివి ఎవరైనా కొనుగోలు చేయటము మీకు దానివల్ల మంచి లాభం రావడం జరుగుతుంది. అలాగే మీ మనసుకు వచ్చినటువంటి తగిన జీవిత భాగస్వామి లభిస్తారు. వివాహానికి సంబంధించిన చర్చ జరగటము, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాల మీద, పుణ్యక్షేత్ర సందర్శన మీద భారీగా ఖర్చు చేస్తారు. అలాగే ఆ ఖర్చు మీకు మానసికమైన ప్రశాంతను, పుణ్యాన్ని ఇస్తుంది. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి రేపటి రోజున అత్యంత అనుకూలమైన రోజు. ఆస్తి వివాదాల్లో చిక్కుకున్న వారికి ఒక పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే రాజీ వర్గాలకు అనుసరించడం ద్వారా మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. సమాజంలో కూడా మీ యొక్క పలుకుబడి బాగా పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో, రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పుకోవాలి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. విద్యార్థులు తమ ఆశించినటువంటి ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలో విజయం సాధించి తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తెస్తారు. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా తప్పక అనుసరించండి. కానీ కొన్ని విషయాల్లో ఎవరు కూడా మీరు మాట ఇవ్వడం కానీ హామీలు ఉండటం కానీ మంచిది కాదండి. డబ్బు విషయంలో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ ఆరోగ్యం కూడా నిలకడగా ఉంటుంది. అలాగే కొంచెం దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు కొంచెం అప్రమత్తంగా ఉంటే తప్పకుండా అయితే ఉండి తీరాలి. ప్రయాణాల్లో తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ ఆరోగ్యము అలాగే మీ సామాన్లు రెండింటిని కూడా జాగ్రత్తగా చూసుకోండి. లేకుంటే మీరు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అలాగే వివాహ జీవితంలో మీ యొక్క భాగస్వామితో మీ అనుబంధం మునుపటి కంటే కూడా ఎక్కువగా గాఢంగా, బలంగా మారబోతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి అపార్థాలు మనస్పర్ధలు తొలగిపోయి ఒకరినొకరు సంపూర్ణంగా అర్థం చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మీ దాంపత్య జీవితం కూడా ఎంతో అన్యోన్యంగా, ఆనందంగా సాగిపోతుంది. అయితే కొందరు అసూయపరమైన బంధుమిత్రుల వల్ల కొంచెం మీరు ఇబ్బంది పడవచ్చు. కుటుంబంలో కొద్దిగా బంధుమిత్రుల వల్ల టెన్షన్స్ పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక ముఖ్యంగా అందరిని కూడా గుడ్డిగా నమ్మవేయటం, అందరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. కష్ట సమయంలో మీ జీవిత భాగస్వామికి ఒక రక్షణ కవచంగా మారబోతున్నారు. వారి సలహా, వారి సూచనలు, మద్దతుతో మీరు ఎలాంటి సమస్యలైనా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారని విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. కాబట్టి ఇంకా చూసినట్లే కనుక మీ పిల్లల నుండి కూడా మీకు కొన్ని శుభవార్తలు అందవచ్చు. వారి చదువులు లేదా కెరీర్ పరంగా కూడా వారు సాధించిన విజయాలు లేదంటే ఏదైనా ఉద్యోగాన్ని కానీ ఇటువంటి విషయాలు శుభవార్తలు మీకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇక ప్రత్యర్థుల రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు విశేషంగా మంచి ఫలితం అయితే ఇస్తుంది. రేపటి రోజున మీరు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితే మీకు అన్ని రకాలా కూడా శుభప్రదం కలుగుతుంది. మరి తెలిసిందా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.